బయట వాన్గా ఉంది అసలు కరెంట్ బిల్ కట్టాలి టైం ఏమో దగ్గర పడిపోతుంది ఫోన్పే నుంచి గూగుల్ పే నుంచి చూస్తుంటే అవ్వట్లేదు ఇప్పుడు ఎలాగా అనుకునే వాళ్ళకి ఈ వీడియో సో ఇప్పుడు కరెంట్ బిల్ మనం ఎలా పే చేయాలో చూద్దాము ముందుగా ప్లే స్టోర్కి వెళ్ళి ఈస్టర్న్ పవర్ అనే యాప్ ఇన్స్టాల్ చేసుకోండి ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేశాక ఇలా వస్తుంది చూస్ లాంగ్వేజ్ అని అడుగుతుంది తెలుగు కావాలంటే తెలుగు ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ క్లిక్ చేయండి క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది సో ఇక్కడ ఏ కనిపిస్తున్నాయి కదా క్లిక్ చేసుకుంటూ వెళ్ళండి రిజిస్ట్రేషన్ కావాలంటే అవ్వచ్చు లేదంటే మీది కంప్లైంట్స్ కానీ ఏమైనా బిల్స్ సంబంధించి ట్రాక్ చేసుకోవచ్చు నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్లో మీ ఏరియాలో పవర్ ఏ టైంకి ఉంటుంది లేదంటే ఏ టైంకి తీస్తారన్నది చెక్ చేసుకోవచ్చు బిల్ రిమైండర్స్ వస్తుంది సో మీరు ఏ టైంకి బిల్ పే చేయాలన్నది బిల్ పేమెంట్ ఎన్ డేట్ కూడా చూపిస్తుంది సో మీకు కావాలంటే స్కిప్ చేయవచ్చు లేదంటే యారోస్ క్లిక్ చేసుకుని ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు యారో ఆర్ స్కిప్ క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది సో లాగిన్ కావాలంటే లాగిన్ అవ్వండి మన డీటెయిల్స్ కోసం క్విక్ పే అయితే కనుక మనం ప్రజెంట్ కరెంట్ బిల్ పే చేయడానికి క్విక్ పే క్లిక్ చేస్తే సరిపోతుంది క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది ఎంటర్ సర్వీస్ నెంబర్ అని వస్తుంది మన బిల్లో ఉన్న సర్వీస్ నెంబర్ ఎంటర్ చేయండి ఎంటర్ చేసిన తర్వాత మన డీటెయిల్స్తో ఇలా వస్తుంది ఎంటర్ మొబైల్ నెంబర్ దగ్గర మీ నెంబర్ ఎంటర్ చేయండి మీ బిల్ అమౌంట్ ఎంత ఉందో ఇక్కడ చూపిస్తుంది డ్యూ డేట్ కూడా చూపిస్తుంది పే బిల్ ఉంది కదా ఇక్కడ అది క్లిక్ చేయండి క్లిక్ చేయగానే మనకి పేమెంట్ ఆప్షన్స్ చూపిస్తుంది సో మీరు ఎలా పే చేయాలనుకుంటున్నారో సో పే చేసేయండి ఇక్కడ నేను యూపీఐతో పే చేయాలనుకుంటున్నా సో ఫోన్పే సెలెక్ట్ చేసుకున్నా నేను ఇక్కడే సెలెక్ట్ చేసుకొని పేమెంట్ పే చేశాను పేమెంట్ ప్రాసెసింగ్ అని చూపిస్తుంది ప్రాసెసింగ్ కంప్లీట్ అవగానే ఇలా చూపిస్తుంది ప్లీజ్ వెయిట్ లోడింగ్ అని చెప్పి బిల్ ప్రాసెస్ కంప్లీట్ అవగానే ఇలా పేమెంట్ రిసీప్ట్ వస్తుంది ఇది స్క్రీన్ షాట్ పెట్టుకోండి ఇన్ కేస్ ఎప్పుడైనా ఫ్యూచర్లో హెల్ప్ అవుతుంది ఇప్పుడు మీరు ఈజీగా కరెంట్ బిల్ ఇంట్లోనే ఉండి కరెంట్ బిల్ పే చేశారు సో ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ కోసం శ్రీదేవి ఛానల్ ఓపెన్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్